హాయ్ అండి, మీకు చాలా వరకు తెలుసు ఫ్లక్స్ సీడ్స్తో చాలా బెనిఫిట్స్ ఉన్నాయని. అలాగే ప్రైస్ పరంగా చూసుకుంటే చాలా లో బడ్జెట్లో మనకు దొరుకుతుంది. ఈ ప్యాకెట్ కాస్ట్ ఓన్లీ 40 రూపీస్. నాకు వీలైనప్పుడు వారానికి సరిపడా ఫ్లక్స్ సీడ్ జెల్ ప్రిపేర్ చేసుకుంటాను. ఈ జెల్ కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో చిన్న టీ గ్లాస్తో అవిసె గింజలు అయితే వేసాను. దానికి 8 గ్లాసులు వాటర్ పోసి స్టవ్ పైన పెట్టి ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాల పాటు ఉడికిస్తే అది జెల్లలా రెడీ అవుతుంది. ఈ జెల్ వేడి మీద కంటే కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాని మీద ఒక క్లాత్ పెట్టి ఈ అవిసె గింజలన్నీ ఈ లిక్విడ్తో సహా వేసుకొని కొంచెం గట్టిగా పిండాలి. వేడిగా ఉన్నప్పుడైతే మనం పిండడం కుదరదు కాబట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత పిండుకుంటే మొత్తం జెల్ కిందకు వెళ్ళిపోతుంది. తిక్కుగా ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగా అడిచి పిండాలి. ఈ జెల్ని మనం కొంచెం ఎక్కువ చేసుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని 1 వీక్ నుంచి 10 డేస్ వరకు వాడుకోవచ్చు. మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు కొంచెం కొంచెం జెల్ తీసుకొని ఫేస్కి బాగా మసాజ్ చేసుకొని బాగా ఆరిన తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటే అబ్బబ్బా వారం రోజులు మన ఫేస్ అయితే తలతలా మెరిసిపోతుందండి. అంత బ్రైట్నెస్గా తయారవుతుంది. రిజల్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా.